హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి వీడియోస్ తీయడానికి టైం లేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళకి తీసిచ్చాను. పిల్లలు తీసేసరికి మనకి ఇప్పుడే తొమ్మిదిన్నర పది అవుతుంది. అయినా కొన్ని పిల్లలు ఆగున్నాయి, అవి ఎలా రేట్లు చెప్తున్నారు ఏంటో చూపిస్తాను బ్రదర్. ఈ వారం అయితే నేను నీట్గా మీకు అమ్మకం ఎలా జరిగింది ఏంటనేది చూపించలేను, ఎందుకంటే మనకి టైం లేదు బ్రదర్. మన సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వారం అయితే వీడియో పెట్టలేకపోతున్నాను. కాకపోతే ఉండే కట్లు ఒక రెండు మూడు బ్యాచ్లు ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తాను. నెక్స్ట్ వారం ఖచ్చితంగా మీకు మొత్తం బ్యాచ్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్.
దూరంగా కాలు చూసుకో, ముక్కులు చూసుకో.
ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ మన నాయుడుపేట నుంచి వచ్చారు, మనకు ఫోన్ చేసి వచ్చారు. ఈ పిల్లలు మనం బేరం చేస్తున్నాం బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది బేరం కూడా అయిపోయింది. ఎంతకు అయిపోయిందో కూడా చూపిస్తాను బ్రదర్, ఎంతకు జరుగుతుందో కూడా చూపిస్తాను.
అది ఏరే వాళ్ళు మా మనిషి
ఇవన్నీ మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మొత్తం వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. లైట్గా కొమ్ముదలు ఉన్నాయి బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి పన్నెండున్నర వెయ్యి చెప్తున్నారు. మన వాళ్ళు ఎంత కడుగుతున్నారో చూపిస్తాను.
ఏ నీ నీ ఇష్టం నా అన్నాను.
చాలు సార్, ఆడికే మనం ఏ రూపాయి రాదు ఆడికే లెక్క ఇట్లా
ఎంతో కొంత తీయండబ్బా.
అంతే రూపాయలే.
మీ ఇష్టం, తీసుకునే పని తీసి. పిల్లలైతే మంచి పిల్లలే, పిల్లలైతే మంచి పిల్లలే. మీరు అవి చూస్తా ఉంటే ఒక్క నిమిషం చెప్పండి. ఈ వారం డల్
మొన్నారు పదమూడు పద్దెడున్నర
పదమూడు వేలే ముందుగానే పదమూడు వేలే మేము కూడా కొంటాం కదా.
పదమూడు పద్దెడున్నర అదే పదమూడు పదమూడున్నర మొన్నారం అది మొన్నారం కూడా స్లో అయింది.
పది రూపాయలు
ఈ వారం ఇంకా ఇంకా స్లో అయింది. ఆడ వారికి ఆడ పదమూడు వేలతో కొన్న పిల్లలు నీకు పదకొండు వేలు ఇస్తున్నా. రెండు రోజులు ఈ ఊరికి వచ్చాడు గోడలు లెక్క ఇది జరిగి కొంటే కానుకుంటే బాగా
ఏం ముదురు పిల్ల అంతా కొమ్ము కొట్టి పిల్ల.
అన్న అట్టకాదన్న తెలియకుండా వచ్చేస్తాయి.
ఒరే నాయనా, నువ్వు ఇప్పుడు ఓళ్ళు ఓళ్ళు వంగరు, నువ్వు వంగు ఇట్లా నేను చూపిస్తా.
అట్ట కాదు నేను అనేది, నేననే అట్ట కాదులబ్బా, అట్ట వదిలే, పొట్టేలే, ఆ ఇబ్బంది లేదు, పొట్టేలే.
కొట్టాడు పదం పిల్ల
కానీ
ఇప్పుడు అట్ట కాదు, పదం పిల్ల మాకు మాకు.
పద్దెనిమిది పిల్లలా ఐదు వేల ఐదు వందలు కొట్టి పద్దెనిమిది కొట్టాలి, తొంభై తొమ్మిది వేలు.
పద్దెనిమిది ఒక ఇరవై ఆరు.
మనం వచ్చి రోజు రేట్ రేట్ ఎంత.